తెలంగాణలో తెలంగాణలో ప్రతి కులానికి కూడా గ్రేడింగ్.
పెడవా
అవును, తెలంగాణలో ప్రతి కులానికి గ్రేడింగ్ అయితే ఇవ్వబోతున్నారు. సమగ్ర వెనుకబాటుతనం సూచిక నిర్ధారణ.
వాళ్ళ డాడీ వాళ్ళ అమ్మంట,
మనం చూసుకుంటే రెండు వందల నలభై రెండు కులాలకు గ్రేడింగ్ ఇచ్చిన స్వతంత్ర నిపుణుల కమిటీ పది రోజుల్లో ప్రభుత్వానికి నివేదిక.
వాళ్ళ అమ్మ కాదు, వాళ్ళ నాని టీవీ చూస్తుంటే పండు పండు అంటుంది. వాళ్ళ నాన్న ఒంగోలు కొట్టేసింది.
రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ కుల సర్వే రెండు వేల ఇరవై నాలుగు గణాంకాల ప్రకారం ఆధారంగా స్వతంత్ర నిపుణుల కమిటీ ప్రతి కులానికి గ్రేడింగ్ ఇచ్చింది. ఎస్ఈఈ పిసి రెండు వేల ఇరవై నాలుగును అధ్యయనం చేసేందుకు ప్రభుత్వం ప్రత్యేకంగా స్వతంత్ర నిపుణుల కమిటీని అయితే ఏర్పాటు చేసిన సంగతి అందరికీ తెలిసింది. ఈ కమిటీ సర్వే గణాంకాలను లోతుగా పరిశీలించి వివిధ కోణాల్లో విశ్లేషణ చేసిన అనంతరం రాష్ట్రంలోని రెండు వందల నలభై రెండు కులాలకు గ్రేడింగ్ అయితే ఇచ్చింది. ఇందుకు సంబంధించి సమగ్ర నివేదికను సైతం రూపొందించింది.
తిను.
పది రోజుల్లో ఈ నివేదిక రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చేందుకు స్వతంత్ర నిపుణుల కమిటీ సిద్ధమైంది.
ఇంకా తెచ్చి బాక్సులు అయినా నీళ్ళే చూసుకుంటుందా?
ఈ కమిటీ మనం చూసుకుంటే నిన్న సమావేశం అయిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇందులో చాలా కీలకమైన అక్కడ సభ్యులైతే ఉన్నారు. వీరందరూ కూడా ఈ కమిటీకి సంబంధించి రెండు వందల నలభై కులాలు కులాలకు సంబంధించి అయితే వీరు గ్రేడింగ్ అయితే ఇచ్చారన్నమాట.
ఆలోచించు అక్షయ
ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే ఫైనల్ అయితే అవుతున్నాయి.
నీ పెన్
ముఖ్యంగా తొలిసారిగా తెలంగాణ ప్రభుత్వం పక్కా గణాంకాలతో నిర్వహించిందనమాట దీన్ని. ఈ అధ్యయనానికి సంబంధించిన తుది నివేదికను కూడా పది రోజుల్లో ప్రభుత్వం దగ్గరికి అయితే రాబోతున్నాయి. సో మొత్తంగా రెండు వందల నలభై రెండు కులాలకు అయితే ప్రత్యేక గ్రేడింగ్లు అయితే ఇస్తున్నారు.
ఆ తీసుకుంటే బాగా అలాగా.
సో మరి ఏ ఏ కులాలు ఏ ఏ గ్రేడ్లు ఇచ్చారు ఏంటనేది అయితే మనకి పది రోజుల్లో తెలిసిపోతుంది. వచ్చిన వెంటనే వీడియో రూపంలో అందిస్తాను.
ఏంటి?
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.